Welcome to AKSHARAM EDUCATIONS. DSCకి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్ట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లను కూడా మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీసెస్ ఉంటాయి. ఆ టెస్ట్ సిరీస్ని అదేవిధంగా వాటి యొక్క వివరణ, అంటే ఊరికేనే టెస్ట్ సిరీస్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణను కూడా మన యాప్లో, అక్షరం ఎడ్యుకేషన్ యాప్లో అందించడం అనేటటువంటిది జరుగుతుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్య సాధనలో వీటిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీరు విజయవంతులవుతారని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీరు విజయ మార్గానికి పోవడానికి మా వంతు సహకారం అక్షరం ఎడ్యుకేషన్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుందనే ఆలోచనతో మిత్రులారా, మూర్తిమత్వ మూలకాలు, elements of personality. Peter Sandford ప్రకారము మూర్తిమత్వ మూలకాలు. ఈ మూర్తిమత్వ మూలకాలలో మొదటి అంశం శారీరక లక్షణాలు, రెండవ అంశం శరీర నిర్మాణం, మూడవ అంశం బౌద్ధిక లక్షణాలు, నాలుగవ అంశం నైపుణ్యాలు, ఐదవ అంశం లక్షణాంశాలు. ఆరవ అంశం శక్తులు, ఏడవ అంశం అభిరుచులు, ఎనిమిదవ అంశం వైఖరులు, తొమ్మిదవ అంశం సహజ సామర్థ్యాలు. 10వ అంశం అలవాట్లు. వీటిని మనం మూర్తిమత్వ మూలకాలుగా అబ్జర్వ్ చేస్తాం. అకార్డింగ్ టు పీటర్ శాండిఫర్డ్ 10 మూర్తిమత్వ మూలకాలను తెలియజేయడం జరిగింది.
ఈ మూర్తిమత్వ మూలకాలలో ఉన్నటువంటి అంశాలలో ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి శారీరక లక్షణాలు ఇంగ్లీష్ వర్డ్లో చెప్తున్నాను. శారీరక లక్షణాలను ఫిజికల్ ట్రేట్స్, ఇవి కూడా అవసరమే. ఫిజికల్ ట్రేట్స్, శరీర నిర్మాణం ఫిజియోలాజికల్, బౌద్ధిక లక్షణాలు ఇంటలెక్చువల్, బౌద్ధిక లక్షణాలు లేదా బౌద్ధిక సామర్థ్యాలు ఇంటలెక్చువల్ ఎబిలిటీస్, నైపుణ్యాలు స్కిల్స్, లక్షణాంశాలు ట్రేట్స్, శక్తులు ఎబిలిటీస్, అభిరుచులు ఇంట్రెస్ట్, వైఖరులు యాటిట్యూడ్స్, సహజ సామర్థ్యాలు యాప్టిట్యూడ్స్, అలవాట్లు హ్యాబిట్స్. ఒక్కొక్క అంశంలో ఉన్న వాటిని చూద్దాం. శరీర లక్షణాల ఆధారంగా వ్యక్తి మూర్తిమత్వం. ఒక వ్యక్తి యొక్క శరీర లక్షణాలలో అతని ఎత్తు, ఎగ్జాంపుల్స్ ఇవన్నీ, ఎత్తు, అందం, చర్మం రంగు, జుట్టు రంగు, శిరోజాల రంగు, ఇవన్నీ కూడా వ్యక్తి మూర్తిత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ఎత్తు, అందము, చర్మం రంగు, జుట్టు రంగు. రెండవ అంశంగా శరీర నిర్మాణం. శరీర నిర్మాణంలో భాగంగా ఉన్నటువంటి అంశాలు ప్రధానంగా శరీర నిర్మాణంలో రక్తము, రక్త వర్గాలు, రక్తంలోని ఖనిజాల నిష్పత్తి, అంతఃస్రావ గ్రంథులు. మళ్ళీ చెప్తున్నాను, కన్ఫ్యూజ్ కావద్దు. రక్తము, రక్త వర్గాలు, రక్తంలోని ఖనిజాల నిష్పత్తి, అంతఃస్రావ గ్రంథులు, రక్త ఒత్తిడి, శరీర నిర్మాణానికి సంబంధించిన అంశాల ఆధారంగా మూర్తిమత్వాన్ని పరిశీలించవచ్చు. బౌద్ధిక లక్షణాలు ఇంటలెక్చువల్ ఎబిలిటీస్, ఆలోచన, ధారణ, సమస్య పరిష్కార శక్తి ద్వారా వ్యక్తి యొక్క ప్రజ్ఞ, సింపుల్గా ఆలోచన, థింకింగ్, ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్, సమస్య పరిష్కారం, ప్రాబ్లం సాల్వింగ్ ద్వారా వ్యక్తి మూర్తిమత్వాన్ని భౌతిక లక్షణాలలో, భౌతిక సామర్థ్యాలలో భాగంగా అంచనా వేయవచ్చు. నైపుణ్యాలు, స్కిల్స్, ఒక పనిని ఇతరుల కంటే వేగంగా, తేలికగా లేదా ఒక పనిని పదే పదే చేయడం వల్ల అది నైపుణ్యంగా మారుతుంది. నైపుణ్యాలను బట్టి, వ్యక్తి యొక్క నైపుణ్యాలను బట్టి మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు పీటర్ శాండిఫర్డ్ మూలకాలలో భాగంగా. లక్షణాంశాలు, ట్రైట్స్, కోపము, ఉద్వేగము, దౌర్జన్యశీలత ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు. శక్తులు మీన్స్ ఏబిలిటీస్, సామర్థ్యాలు. ప్రజ్ఞ, ఆలోచన, వివేచన, ధారణ, సమస్య పరిష్కార శక్తి, సంవేదనలు, ఉద్దీపనలు, వీటి ఆధారంగా శక్తులలో భాగంగా. అభిరుచులు, ఏదైనా ఒక అంశంపై ఇష్టపూర్వకంగా లీనమయ్యే మానసిక ధోరణిని అభిరుచి అంటాం. ఇష్టపూర్వకంగా లీనమయ్యేటటువంటి మానసిక ధోరణిని అభిరుచి అంటాం. అభిరుచిని కూడా అభ్యసనమైతే అవధానం వ్యక్తి చర్యలో భాగమవుతుంది. వైఖరులు, ఒక ప్రత్యేక అంశం పట్ల, ఒక సిద్ధాంతం పట్ల, ఒక విషయం పట్ల వ్యక్తి ప్రతిస్పందించే ధోరణినే, వ్యక్తి యొక్క అభిప్రాయాలనే వైఖరులు అంటాం. సహజ సామర్థ్యాలు, సహజ సిద్ధంగా అనువంశికంగా సంక్రమించి శిక్షణ ద్వారా మెరుగుపరుచుకునే వాటినే సహజ సామర్థ్యం అంటాం. ఎగ్జాంపుల్స్ చిత్రలేఖనము, సంగీతము లాంటి అంశాలు. అలవాట్లు, ఏదైనా ఒక పనిని తరచుగా చేస్తుంటే ఆ పని అలవాటుగా మారుతుంది. ఉదాహరణ రాయడం. ఇవి ప్రధానంగా పీటర్ శాండిఫర్డ్ మూలకాలు మూర్తిమత్వంలో భాగంగా ఈ 10 క్యారెక్టరిస్టిక్స్ని అభ్యర్థులు ఖచ్చితంగా తమ మనసులో, తమ స్మృతిలో ఉంచుకోవాల్సిందిగా AKSHARAM EDUCATION తరపున విజ్ఞప్తి చేస్తూ thank you.